Very nice. So get ready. So now Chris arriving. అలాగే మీ అందరికీ మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. So I wish you all the best children. Are you ready? Go with a big clap.
Bag అలాగా అది
మేడం కొంచెం ముందుకు రండి.
చెప్పండి.
బాబు చెప్పండి.
అందరికీ నమస్కారం. నేను వాగ్దేవి స్కూల్ కరస్పాండెంట్స్ని. ఈరోజు వాగ్దేవి స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల్లో ఉండే టాలెంట్ని, సృజనాత్మక శక్తిని ప్రాజెక్ట్స్ ద్వారా, చార్ట్స్ ద్వారా వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళ అకాడమిక్స్లో ఏవైతే ఉన్నాయో వారి ద్వారా, టీచర్స్ ద్వారా వాళ్ళని మోటివేట్ చేసి, మోటివేషన్ చేసి, మోడిఫికేషన్ చేసి చార్ట్స్ ద్వారా రూపేణా వాళ్ళ సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మా పిల్లలు ఎంతో చక్కగా మంచి నైపుణ్యతతో వాళ్ళు సాధిస్తున్నారు. కాబట్టి మా గత రిజల్ట్స్ అవన్నీ మనం చూసుకున్నట్లయితే 100% రిజల్ట్స్ ఎల్లప్పుడూ కూడా మేము 100% రిజల్ట్స్తో ముందుకు వెళ్తున్నాం జరుగుతుంది. ఇప్పుడు మాది ఆల్మోస్ట్ 30th year cross అవుతుంది ఈ అకాడమిక్ ఇయర్. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఈ సైన్స్ డే ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు చక్కటైన ప్రదర్శన ఇవ్వడం జరిగింది.
నమస్కారం, నా పేరు Sri Lakshmi Shailaja. I'm the vice principal Vagdevi school. And ఈ రోజు మన CV Raman effect national science day celebrations మన వాగ్దేవి స్కూల్లో అక్కయ్యపాలెంలో జరుగుతున్నది. ఈ రోజు పిల్లలందరూ కూడా 60+ ప్రాజెక్ట్స్ వాళ్ళ టెక్స్చువల్ వాళ్ళ అకాడమిక్ క్యాలెండర్ నుంచి 60+ ప్రాజెక్ట్స్ పిల్లలందరూ కూడా చక్కగా చేస్తున్నారు. ఈ రోజు పిల్లలందరూ కూడా వాళ్ళ టాలెంట్స్ అన్ని కూడా పేరెంట్స్ రీచ్ చేయడం కోసం పిల్లలు ఏంటి చెప్తారు, ఎలా చెప్తారు, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తారని ఈరోజు మన వాగ్దేవియన్స్ ప్రూవ్ చేయడానికి మన ఈరోజు మన ఈ షోని మనం కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు గెస్ట్గా మనకి చాలా చాలా కంపెనీస్కి సీఈఓగా, అమెరికన్ కంపెనీస్కి సీఈఓగా పనిచేస్తున్న ఆళ్ళ రాజు గారు విజిట్ చేశారు. పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. ఆల్రెడీ పిల్లలందరి దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ పార్ట్ స్టార్ట్ అయింది. And I really appreciate the teachers, really they have done an excellent work. And పిల్లలు కూడా they have outcome with an excellent projects. ఈరోజు చాలా మంచిగా చక్కగా పిల్లలు ప్రతి ప్రాజెక్ట్ని కూడా సివి రామన్ సైన్స్ ఎఫెక్ట్ తోని, మన రామన్ ఎఫెక్ట్ తోని సైన్స్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా చాలా చక్కగా చేస్తున్నారు.
పిల్లల సైన్స్ పట్ల జిజ్ఞాస ఎలా ఉందండి వాళ్ళకి?
సో సైన్స్ అనే సబ్జెక్ట్ ఏంటంటే ఈ రోజుకి ఇది అయిపోయింది అని చెప్పడానికి లేదు. సైన్స్ అనేది ప్రతి రోజు, ప్రతి ఇయర్ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ తో, కొత్త కొత్త అప్గ్రేడ్స్ వస్తూ ఉంది. సో పిల్లలకి రైట్ ఫ్రమ్ ఎల్కేజీ లెవెల్ నుంచి సైన్స్ అనే ప్రాజెక్ట్స్ అంటే పార్ట్స్ ఆఫ్ the body నుంచి, పార్ట్స్ ఆఫ్ the plant నుంచి, పార్ట్స్ ఆఫ్ the plant లో ఫోటోసింథసిస్ అనేది ఎలా జరుగుతుంది, ఆ తర్వాత ఆ ఫోటోసింథసిస్ ని మైక్రో లెవెల్లో ఎలా మనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది ఈ రోజు మనకి ప్లాట్ఫామ్ లో చూపించడం జరిగింది. సో that పిల్లల్లో సైన్స్ పట్ల ఇంకా ఎక్కువ అవగాహన అయ్యి మంచి సైన్స్ స్టూడెంట్స్ తయారవ్వాలని, మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ తయారవ్వాలని ఈ రోజు మన ప్రిన్సిపల్ సార్ మనందరికీ కూడా టీచర్స్ కి మీటింగ్ పెట్టి ఈ కాన్సెప్ట్ మీద ఈ రోజు సైన్స్ డే చేయడం అని మనకి ఆదేశాలు ఇవ్వడంతో మేమందరం కూడా, మన స్టాఫ్ అందరూ కూడా ఈ రోజు ఈ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. అలాగే ఈ సైన్స్ డేకి చక్కగా మన పేరెంట్స్ అందరూ కూడా మంచి సపోర్ట్ తో ఈ రోజు దగ్గర దగ్గరగా 800 to 1000 attendance మనకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనందరం కూడా. సో చక్కగా అందరూ వచ్చి వీక్షిస్తారని, మా పిల్లల్ని బ్లెస్ చేస్తారని.